జనసేనలో ఉండాలని చెప్పి. అందుకనే వాళ్ళకి దయ చెప్పడానికి ఝాన్సీ వీర మహిళా విభాగం అని పెట్టాను. ఎందుకంటే మీరు ఎవ్వరికి తక్కువ కాదు, మీరు బలమైన వ్యక్తులను చెప్పడానికి. అలాగే నాకు ఇందాక కుప్పిలి పద్మ గారు చెప్తే మా మదర్ గురించి చెప్తా ఉంటే నాకు గుర్తొచ్చింది. ఈరోజు మా మదర్ బాగోలేదు, ఆవిడ బెడ్ రెస్ట్లో ఉన్నారు చాలా నెలల నుంచి, బాగుండట్లేదు. సో మా అమ్మ మాకు ఎంత నిలబడింది అంటే, చిన్నప్పుడు ఈ స్కూల్లో మన ఈ మాలతి క్యారెక్టర్ లాగా ఎవరన్నా మేము ప్రతిసారి ట్రాన్స్ఫర్స్ వల్ల మారుతూ ఉంటే, ఏడిపిస్తూ ఉంటే, గొడవలు పడుతూ ఉంటే స్కూల్కి వెళ్ళిన కొత్తల్లో మా అమ్మ చెప్పేది, నువ్వు నువ్వెందుకు అలా భయపడి పారిపోతావు, నిలబడు, ఏది కావాలంటే రక్షించుకో, నేను పది మంది పది దెబ్బలు కొడితే నువ్వు తిరిగి ఒక దెబ్బ కొట్టు, లేదంటే నువ్వు ప్రపంచంలో బతకలేవు. ఇది మా అమ్మ చెప్పిన మాట. మా వంట నుంచి వచ్చింది కానీ కానీ ప్రపంచాన్ని మొత్తం వంటగది నుంచి అర్థం చేసుకుంది. ఇది మా అమ్మకే కాదు, సగటు భారతీయుల్లో భారతీయ కుటుంబాల్లో ఉండే ప్రతి మహిళ ఇలాగే ఉంటుంది. సో అలాంటి మహిళల, అలాంటి తల్లి దగ్గర, అలాంటి ఉదయం దగ్గర నేను పెరిగాను. సో అందుకనే నేను సంపూర్ణమైన విశ్వాసంతో, సంపూర్ణమైన నాకు మహిళ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మన ప్రధానమంత్రి గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మనకి తీసుకొచ్చింది. త్వరలో అది ఏదో రాబోయే సంవత్సరాలు అది అమలు అవుతుంది. ఈ లోపల మనకు కావాల్సింది, మీరు నిజంగా ఎంప ట్రూ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మనం కూర్చోబెట్టి ఒక ఫెమినిజంకి డిఫరెంట్ అర్థాలు వస్తున్నాయి, కానీ ట్రూ మనకి ఎంపవర్మెంట్ అంటే the greatest example is Lakshmi Murdeshwar Puri గారు. ఆవిడ అంటే అది అంటే మీకు ఆవిడ ఆవిడ ఒక అంటే ఆవిడ రచ రచయితను అర్థం చేసుకోవాలి మనం. ఎక్కడో మహారాష్ట్ర మూలాల నుంచి వచ్చిన ఆవిడ కష్టపడి ఎదిగి అసలు ఉమెన్ మెన్ డామినేటెడ్ వరల్డ్లోనే అలాంటిది ఆవిడ ఇక్కడ దాకా వెళ్ళి, యుఎన్ దాకా వెళ్ళి, ఐఎఫ్ఎస్ దాకా, యుఎన్ యునైటెడ్ నేషన్స్ దాకా వెళ్ళి అక్కడ ఇలాంటి ఉన్నతమైన పదవులు పొంది ఆవిడ స్ట్రగుల్ కూడా దీనిలో కనిపిస్తుంది. ఒకలాగా నా ఫీలింగ్ ఏంటంటే, I don't ma'am, you have to tell me, a part of you should be there in this book, a part of your life, a part of your exposure, a part of your, I feel it is a semi autobiography of yours. I think that's what you feel, I feel. That's more or less your life, right? So it's quite inspiring. We, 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 we would be reading about you. It's a quite inspirational to all of, uh, to everyone, to all the,
It's a tribute to my parents and that generation, our, our ancestors, your.
thank you. So it's a, truly it's a, uh, a great thing to do to inspire uh, this generation. And మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈవిని కలవడానికి మన మా జనసేన పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు దీన్ని ముందుకు తీసుకొచ్చారు. అలాగే పుస్తక ప్రేమికులు అవనిగడ్డ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు. ఎందుకంటే నేను ఓపెన్ చేయడం కంటే కూడా ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసే దానికి వచ్చే అందం వేరు, దానికి వచ్చే ఒక బ్యూటీ వేరు దానికి. అందుకనే ఆయన చేత నేను పట్టుకున్నాను, కానీ బుద్ధప్రసాద్ గారి చేతే ఫస్ట్ దాన్ని ఓపెన్ చేయించింది. అంటే అలాంటి వ్యక్తులు తెలుగు భాషకి ఉపయోగపడే వ్యక్తులు కానీ, వారి నాన్నగారు కానీ, వారి కుటుంబంలోనే వారసత్వం ఉంది తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి అండగా నిలబడేవాళ్ళు. ఇలాంటి మహామహుల మధ్య నాకు సత్యప్రసాద్ గారు బాగా మాట్లాడతారని తెలుసు. మేము చాలాసార్లు మన మహారాష్ట్రలో ఎన్నికల్లో కూడా పాల్గొన్నాం ఇద్దరం. కానీ ఈరోజు ఆయన భాష, ఆయన భాష ఉపన్యాసం చాలా చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఈరోజు నాకు అవకాశం ఇందాక మీరు I love you. So మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత పొద్దున్నే చేసినందుకు ఈ అవకాశాన్ని, అలాగే కృష్ణారావు గారి గురించి చెప్పాలి. అను అను కవి, సీనియర్ జర్నలిస్టు అప్పారసు కృష్ణారావు గారి గురించి ఒక గొప్ప పుస్తకం రాయొచ్చు, కానీ దానిని తెలుగులో అదే స్థాయిలో అనువదించాలంటే చాలా చాలా కెపాసిటీ కావాలి, అంటే చాలా దగ్గరగా తీయాలి. సో వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.